Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. బ్లడ్ గ్రూపును బట్టి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ బ్లడ్ గ్రూపు వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటే ప్రతి వ్యక్తి తమ బ్లడ్ గ్రూప్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బ్లడ్ గ్రూపును బట్టి కొన్ని వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ఎన్నో అధ్యయనాలు చెబుతున్నాయి. సిడ్నీకి చెందిన డైలీ టెలిగ్రాఫ్ నివేదిక ప్రకారం శాస్త్రవేత్తలు క్యాన్సర్, హృదయ సంబంధ వ్యాధులు వంటి కొన్ని బ్లడ్ గ్రూపు కలిగి ఉన్న వ్యక్తులకు వచ్చే అవకాశం ఉంది. ఓ బ్లడ్ గ్రూపు ఉన్న వారికి ఇతర రక్త వర్గాలతో పోలిస్తే వారికి వ్యాధులు వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. వీరికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం తక్కువని అధ్యయనాలు చెబుతున్నాయి. ఏ, బి, ఏబి బ్లడ్ గ్రూపులు ఉన్నవారికి పొట్ట క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని ఇతర అధ్యయనాలు చెబుతున్నాయి. ఇక గుండె జబ్బుల గురించి A group, B group, A B అనే బ్లడ్ గ్రూపులు ఉన్నవారికి డీప్ సిర థ్రాంబోసిస్ డీవీటీ వచ్చే ప్రమాదం ఉందని అధ్యయనాలు చెబుతున్నాయి. రక్తం గడ్డకట్టి సిరలు లేదా ధమనుల్లో థ్రోంబాసిస్ సంభవిస్తుంది. దీని లక్షణాలు ఒక కాలులో నొప్పి, వాపు, ఛాతి నొప్పి, శరీరం ఒకవైపు తిమ్మిరి పట్టడం వంటివి కనిపిస్తాయి. థ్రోంబోసిస్ వల్ల స్ట్రోక్ లేదా గుండెపోటు వంటి ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. దీనికి ప్రధాన కారణం పెరిగిన విల్లెబ్రాండ్. ఇది ఒక రకమైన ప్రోటీన్. ఇది రక్తం గడ్డకట్టడానికి సహాయపడుతుంది. ఇది ఓ బ్లడ్ గ్రూప్ వారి రక్తంలో తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి స్ట్రోక్ వంటి గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదం తక్కువగా ఉంటాయి. అంటువ్యాధుల గురించి బ్లడ్ గ్రూప్ వారికి ఓ గ్రూపు వారికి ఉన్నవారికి అంటువ్యాధులు త్వరగా సోకే అవకాశం ఉంది. ముఖ్యంగా హెలికోబాక్టర్ పైలోని ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశం ఎక్కువ. ఈ ఇన్ఫెక్షన్ పొట్ట, చిన్న ప్రేగులకు సోకుతుంది. అలాంటి వారు కలరా, ఎస్చెరిచియా కోలి, నోరోవైరస్ వంటి వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. అయితే ఓ బ్లడ్ గ్రూప్ ఉన్నవారు మలేరియా వంటి వ్యాధుల నుంచి త్వరగా కోలుకుంటారు. ఇక పిల్లలు పుట్టకపోవడం గురించి ఓ బ్లడ్ గ్రూప్ ఉన్న మహిళలో పునరుత్పత్తి సమస్య అధికంగా వచ్చే అవకాశం ఉంది. వారిలో ఫోలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ మహిళల్లో అండోత్పత్తిమునకు కారణమయ్యే హార్మోన్ ఇది ఉందని ఇటీవలి పరిశోధకులు చెబుతున్నాయి. అధిక స్థాయిలో విటమిన్ డి గర్భధారణ సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. దీనివల్ల తక్కువ అండాలు ఉత్పత్తి అవుతాయి. అయితే మరో అధ్యయనంలో O blood group, A blood group ఉన్న మహిళ కంటే బి బ్లడ్ గ్రూపు ఉన్న మహిళల్లో ఐవీఎఫ్ సక్సెస్ రేటు ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మెమరీ లాస్ ఏంటంటే ఏబి బ్లడ్ గ్రూపు ఉన్నవారికి అభిజ్ఞా బలహీనతలు వచ్చే అవకాశం ఎనభై రెండు శాతం ఎక్కువని తెలుస్తోంది. అభిజ్ఞా బలహీనత అంటే ఒక వ్యక్తికి ఆలోచించే, నేర్చుకునే, గుర్తుంచుకునే నిర్ణయాలు సామర్థ్యం, వారు నిర్ణయాలు కూడా సరిగా తీసుకోలేరు. జ్ఞాపక శక్తి కోల్పోవడం, ఏకాగ్రతంలో ఇబ్బంది వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. టైప్ టూ డయాబెటిస్ గురించి blood group A blood group, B blood group ఉన్నవారికి టైప్ టూ డయాబెటిస్ వచ్చే అవకాశం ఇరవై శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ బ్లడ్ గ్రూపులు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఇక కిడ్నీలను క్లీన్ చేసే బెస్ట్ ఫ్రూట్ ఇవే, మర్చిపోకుండా తీసుకోండి. శరీరంలో ముఖ్యమైన భాగాల్లో కిడ్నీలు కూడా ఒకటి. శరీరంలోని మలినాలను బయటకు పంపడంలో కిడ్నీలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. టాక్సిన్స్కు క్లీన్ చేసే ఫిల్టర్గా పనిచేస్తాయి. కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచే వాటిల్లో దానిమ్మ పండ్లు కూడా ఒకటి. దానిమ్మ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. శరీరానికి కావలసిన పోషకాలు అన్నీ దానిమ్మ పండులో లభ్యమవుతాయి. అదేవిధంగా కిడ్నీలు సక్రమంగా పనిచేయడంలో దానిమ్మ పండు కూడా తినడం ముఖ్యం. ఆరెంజ్ తీసుకోవడం వల్ల కూడా మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఆరెంజ్లు తీసుకోవడం వల్ల కిడ్నీలు రాళ్ళు అనేవి త్వరగా కరుగుతాయి. ఇమ్యూనిటీ వ్యవస్థను కూడా బలపరుస్తాయి. కిడ్నీలు సరిగ్గా పనిచేసేలా కూడా చేస్తాయి. ద్రాక్షలో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. ద్రాక్ష పండ్లు తినడం వల్ల కేవలం గుండె మాత్రమే కాదు, మూత్రపిండాలు కూడా హెల్తీగా ఉంటాయి. ద్రాక్ష పండ్లు తినడం వల్ల కిడ్నీలను డీటాక్స్ చేస్తాయి. కిడ్నీల వాపును కూడా తగ్గిస్తాయి. ఇక మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచడంలో పుచ్చకాయ కూడా మంచి పాత్ర పోషిస్తుంది. పుచ్చకాయలో ఉండే లైకోపీస్ కిడ్నీల్లో వచ్చే మంటను తగ్గిస్తాయి. మూత్రపిండాలను కూడా డీటాక్స్కి పై చేసే విష పదార్థాలను బయటకు పంపించడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే ఈ నూనె కొవ్వును ఐస్లా కరిగిస్తుంది. గుండెపోటు అన్న భయమే ఉండదు. ఇలాంటి నూనె వాడి చూడండి. భారతదేశంలో చాలామంది ప్రజల అధిక కొలెస్ట్రాల్కు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆయిల్ ఫుడ్ తినే ధోరణి చాలా ఎక్కువ. మన ఇళ్లల్లో బయట ఫుడ్ మార్కెట్లలో ఉపయోగించే చాలా రకాల వంట నూనె రక్తంలో చెడు కొలెస్ట్రాల్ చేరడానికి దారితీస్తుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ మధుమేహం, గుండెపోటుకు దారితీస్తుంది. దీన్ని నివారించడానికి సరైన నూనెను ఎంచుకోవడం చాలా ముఖ్యం.
వాస్తవానికి మనం అవసరమైన దానికంటే ఎక్కువ నూనెని వాడినప్పుడు శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇది తీవ్రమైన వ్యాధుల ప్రభావాన్ని పెంచుతుంది. అందుకే మన శరీరానికి, ఆరోగ్యానికి ఏ నూనె మంచిదో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. చెడు కొలెస్ట్రాల్ వల్ల శరీరానికి ప్రమాదకరం. నూనె ఎక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అదనపు కొవ్వు పేరుకుపోయినప్పుడు అది రక్తంలోని ఇతర పదార్థాలతో మిళితం అవుతుంది. దీంతో ధమనులు అంటుకునే ఫలకం ఏర్పడటం ప్రారంభమవుతుంది. మన ధమనులలో చాలా చెడ్డ కొలెస్ట్రాల్ పేరుకుపోయినప్పుడు రక్తనాళాలు అడ్డుకోవడం ప్రారంభమవుతుంది. మన ధమనులలో చాలా చెడ్డ కొలెస్ట్రాల్ పేరుకుపోయినప్పుడు రక్తనాళాలు అడ్డుకోవడం ప్రారంభమవుతుంది. దీంతో గుండెకు రక్తాన్ని అందించడం కష్టమవుతుంది. రక్త ప్రసరణలో ఒత్తిడి ఏర్పడినప్పుడు అధిక రక్తపోటుకు గురి కావడం సహజమే. ఇది గుండెపోటు సహా అనేక రకాల తీవ్ర వ్యాధులకు కారణమవుతుంది. మీకు అధిక కొలెస్ట్రాల్ సమస్య ఉంటే ఈ నూనెను తప్పనిసరిగా తీసుకోండి. వాస్తవానికి మార్కెట్లలో లభించే వంట నూనెలో దాని నాణ్యత ప్రమాణాలను చూసి తీసుకోవాలి. పోషకాహార నిపుణుల ప్రకారం అధిక కొలెస్ట్రాల్ సమస్యలతో బాధపడే వారికి అవిసె గింజల నూనె చాలా మంచిది. దీన్ని సలాడ్తో కూడా తినవచ్చు. దీన్ని కొద్దిగా వేడి చేసి కూడా తాగవచ్చు. వాస్తవానికి అవిసె గింజల నుంచి లిన్సీడ్ నూనె తీస్తారు. ఇది కొవ్వు ఆమ్లాల గొప్ప మూలం. Oleic acid, linoleic acid, alpha linolenic acid ఇందులో పుష్కలంగా లభిస్తాయి. ఈ నూనె చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. అందువల్ల ఇతర వంట నూనెల కంటే అవిసె గింజలతో తయారు చేసిన నూనెను తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.